ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శివాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. rajasyamala ఉపాసన ఎలా చేయాలి? శ్రీ విద్య ఉపాసకులు rajasyamala ఉపాసన చేయడానికి ప్రధానంగా rajasyamala స్వరూపం ఏదైతే ఉందో ఆ స్వరూపాన్ని పూర్తిగా కూడా అభేద భావము చేత లలితా పరదేవతగా ఉపాసించాలి. ఎప్పుడైతే శ్రీ విద్య ఉపాసకులు లలితా పరదేవత స్వరూపంగా శ్యామల ఉపాసన చేయడం వల్ల వెంబడే ఇటు శ్యామల అనుగ్రహాన్ని అలాగే లలితా పరదేవత అనుగ్రహాన్ని శ్రీ విద్య ఉపాసకులు పొందగలుగుతారు. srividyasadhana ఏదైతే ఉందో ఈ శ్రీ విద్య సాధనలో ప్రధానంగా మనకు ఇచ్ఛాశక్తి స్వరూపంగా లలితా పరదేవత చెప్పబడుతుంది, జ్ఞానశక్తి స్వరూపంగా శ్యామల చెప్పబడుతుంది, క్రియాశక్తి స్వరూపంగా వారాహి చెప్పబడుతుంది. ఇక్కడ syalaupasana చేసేటప్పుడు లలితా పరదేవత యొక్క సంకల్ప ప్రధానంగా శ్యామలను ఉపాసన చేయాలి. ఎందుకు శ్యామలను ఉపాసన చేయాలి లలితా పరదేవత యొక్క సంకల్పంగా అంటే, ఇక్కడ ఇచ్ఛాశక్తి అనేది ఏదైతే ఉందో ఈ ఇచ్ఛాశక్తిని మనము సంకల్పముగా గ్రహిద్దాము. ఎప్పుడైతే ఇచ్ఛాశక్తిని సంకల్పంగా తీసుకుంటే అప్పుడు సంకల్ప ప్రధానంగా ఉన్నటువంటి దేవత ఎవరు అని అంటే లలితా పరదేవత. ఆ సంకల్పాన్ని నిర్ణయించే శక్తి ఎవరు అని అంటే లలితా పరదేవత యొక్క జ్ఞానశక్తి శ్యామల. కాబట్టి ఇప్పుడు శ్యామల ఉపాసన చేసేటప్పుడు శ్రీ విద్య ఉపాసకుడు లలితా పరదేవత యొక్క సంకల్పంగా శ్యామలను ఉపాసించాలి. దానివల్ల ఏమవుతుంది? సంకల్పశక్తి దృఢమవుతుంది. అలాగే నిర్ణయాత్మక శక్తిగా ఉన్నటువంటి శ్యామలా స్వరూపం ఏదైతే ఉందో ఆ శ్యామలా స్వరూపము క్రమంగా మనలో నిర్ణయాత్మక శక్తిని దృఢపరుస్తుంది. కాబట్టి శ్రీ విద్య ఉపాసకుడు ఇప్పుడు ఏం చేయాలి? సంకల్ప ప్రధానంగా ఉన్నటువంటి లలితా పరదేవత యొక్క స్వరూపాన్ని శ్యామలగా ఉపాసన చేయడము వల్ల ఇటు సంకల్ప శక్తి ఇటు నిర్ణయాత్మక శక్తి రెండూ కూడా దృఢమవుతాయి.
ఎప్పుడైతే సంకల్పశక్తి అలాగే నిర్ణయాత్మక శక్తి ఈ రెండు కూడా మనకు దృఢమవుతాయో క్రమంగా దానివల్ల ఏమవుతుంది, శ్రీ విద్యలో చాలా తొందరగా మనము పరిణతిని పొందగలుగుతాము. ఎందుకు అనంటే సంకల్పము దృఢమైనప్పుడు మనము సాధనలో ఇంకా తొందరగా ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇక్కడ సంకల్పము దృఢమవ్వడము అంటే అర్థం ఏమిటి అని అంటే, సంకల్పం ఇక్కడ దృఢమవ్వడము అని అంటే మనము శ్రీ విద్య సాధన వల్ల ఏ లలితా పరదేవత యొక్క స్వరూపాన్ని మనము తెలుసుకొని ఆ యొక్క లలితా పరదేవత అనుగ్రహాన్ని మనము పొందాలనుకుంటున్నామో ఆ పొందే క్రమములో సంకల్పశక్తి చాలామందికి దృఢంగా ఉండదు. ఏ కొందరు మాత్రమే సాధన మొదలుపెట్టి దృఢ సంకల్పంగా ఉండి క్రమంగా ఆ యొక్క లక్ష్యాన్ని చేరుకుంటారు. ఇక్కడ చాలామందిలో శ్రీ విద్యా సాధకులలో శ్రీ విద్య సాధన మొదలుపెట్టినప్పటికీ కూడా ఎందుకు ఆ యొక్క లక్ష్యాన్ని చేరుకోలేకపోతూ ఉన్నారు అని అంటే సంకల్ప శక్తి దృఢంగా లేదు కాబట్టి. ఎప్పుడైతే శ్యామలా ఉపాసన వల్ల మనము లలితాపరదేవత యొక్క స్వరూపంగా మనము సంకల్ప ప్రధానంగా శ్యామలను ఉపాసన చేయడం ఏమవుతుంది అని అంటే మనలో సంకల్ప శక్తి బలపడుతుంది. ఎప్పుడైతే మనలో సంకల్ప శక్తి బలపడుతుందో మనము ఏ శ్రీ విద్య సాధన వల్ల మనము ఉన్నతిని పొందాలనుకుంటున్నామో, ఏ ప్రయోజనాన్ని ఉద్దేశించి శ్రీ విద్యను మనం ఆరంభించామో ఆ ప్రయోజనాన్ని మనం తప్పకుండా పొందుతాము. కాబట్టి సంకల్ప ప్రధానంగా ఇక్కడ లలితా పరదేవత స్వరూపంగా శ్యామలను ఉపాసన చేయాలి. ఎప్పుడైతే సంకల్పం దృఢమవుతుందో, సంకల్పము దృఢమవ్వగానే ఇప్పుడు సంకల్పాన్ని దృఢము చేసే శక్తి ఎక్కడొస్తుంది అంటే సంకల్పాన్ని దృఢము చేసేది బుద్ధి కాబట్టి ఆ నిర్ణయాత్మక శక్తిని మనము శ్యామలగా చెప్తూ ఉన్నాము. మనము ఇక్కడ మంత్రిని అనేటువంటి శబ్దము చేత శ్యామలను యొక్క స్వరూపాన్ని చెప్తూ ఉన్నాము. అక్కడ మంత్రిని అంటే అర్థం ఏమిటి అని అంటే నిర్ణయాత్మక శక్తి, నిర్ణయము తీసుకునేది కాబట్టి. కాబట్టి ఇప్పుడు సంకల్పాలను సరైనటువంటి మార్గములు నడిపే శక్తి ఎవరికి ఉంది అని అంటే శ్యామలకి ఉంది. శ్యామల ఉపాసన వల్ల ఏమి సిద్ధిస్తుంది అని అంటే ఇటు సంకల్పము అలాగే ఇటు నిర్ణయము, ఈ రెండు కూడా సరైనటువంటి మార్గములు వెళ్తాయి. శ్యామల ఉపాసన చేయడము వల్ల ఈ విధంగా అంటే శ్యామల స్వరూపాన్ని పూర్తిగా కూడా అభేద భావన చేత లలితాదేవత యొక్క స్వరూపంగా భావన చేసి ఎప్పుడైతే శ్రీ విద్య ఉపాసకుడు సాధన చేస్తాడో, సంకల్ప ప్రధానంగా సాధన చేస్తాడో, సాధన చేయడం వల్ల సంకల్ప శక్తి, నిర్ణయాత్మక శక్తి రెండు కూడా క్రమంగా బలపడి ఆ యొక్క సంకల్ప శక్తి, నిర్ణయాత్మక శక్తి వల్ల మనము మన మన సంకల్పాలను సరైనటువంటి మార్గములో ప్రవేశపెట్టే శక్తి ఏర్పడుతుంది. అలాగే మన యొక్క నిర్ణయాత్మక శక్తి వల్ల మన యొక్క కార్యాచరణ కూడా సరైనటువంటి మార్గంలో ఉంటుంది. ఎందుకు అనంటే సంకల్పాలను మనము సరైనటువంటి మార్గంలో ఉంచడానికి నిర్ణయాత్మక శక్తి రూపంగా మనము ఆ శ్యామలను ఉపాసన చేయడం వల్ల సంకల్పము సరైనటువంటి మార్గంలో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే నిర్ణయాత్మక శక్తి తర్వాత క్రియారూపంగా మారుతుంది కదా, వారాహిగా మారుతుంది కదా. క్రియ అంటే ఇక్కడ వారాహి. కాబట్టి ఇప్పుడు క్రియారూపంగా మారుతున్నటువంటి స్వరూపం ఏదైతే ఉందో ఇటు శ్యామల ఉపాసన వల్ల ఇటు లలితాపరదేవత అనుగ్రహాన్ని అలాగే ఇటు వారాహి అనుగ్రహాన్ని రెండిటిని కూడా మనము ఏకకాలంలో పొందగలుగుతాము. ఎందుకు అనంటే నిర్ణయాత్మక శక్తి దృఢంగా ఉన్నప్పుడు సంకల్పాలను మనము బలపరుచుకోగలుగుతాము, అలాగే క్రియాశక్తిని కూడా బలపరుచుకోగలుగుతాము. నిర్ణయాత్మక శక్తి ఎవరికైతే బలంగా ఉంటుందో వారు మాత్రమే సంకల్పాలను అలాగే క్రియను ఈ రెండింటిని కూడా సరైనటువంటి మార్గములో తీసుకెళ్లే శక్తి వారికి ఏర్పడుతుంది. ఆ శక్తి శ్యామల ఉపాసన వల్ల ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క శ్రీ విద్య ఉపాసకుడు కూడా శ్యామల ఉపాసన చేస్తూ ఉన్నప్పుడు పూర్తిగా కూడా లలితాపరదేవత యొక్క సంకల్పంగా అలాగే లలితాపరదేవత యొక్క క్రియాశక్తి స్వరూపంగా శ్యామలను ఉపాసన చెయ్యాలి. అయితే ఇక్కడ శ్యామల ఉపాసన చేస్తున్నప్పుడు ప్రశాంతంగా శ్రీ విద్య ఉపాసకుడు కూర్చొని ఆ లలితా పరదేవత యొక్క స్వరూపము అలాగే శ్యామల స్వరూపము రెండు కూడా రూపసామ్యంతో కూడుకొని ఉంటాయి. లలితా అమ్మవారు ఎలా అయితే ఉంటారో అలాగే శ్యామల పరదేవత కూడా అలాగే ఉంటుంది. లలితా పరదేవత యొక్క స్వరూపము శ్యామల స్వరూపము రెండు కూడా సమాన రూప పరిణామము రూప సమానంగా ఉంటాయి. అంటే ఒకే రూపము మనము లలితా పరదేవతలో ఎటువంటి వర్ణనను చూస్తూ ఉన్నామో అలాగే ఇటు శ్యామలలో కూడా అటువంటి వర్ణనే ఉంటుంది. అంటే అమ్మవారు చెరుకుగడ ధరించి ఉంటారు, ఇక్కడ శ్యామల కూడా చెరుకుగడను ధరించి ఉంటారు. ఇక్కడ కాబట్టి రూపసామ్యము ఉంది. కాబట్టి ఉపాసన చేసేటప్పుడు శ్రీ విద్య ఉపాసకుడు లలితా పరదేవత యొక్క సంకల్ప ప్రధానంగా ఆ శ్యామలను ఉపాసన చేయడం వల్ల ప్రశాంతంగా కూర్చొని ఏకాంతములు ప్రశాంతంగా కూర్చొని ఆ లలితా స్వరూపాన్ని మనసారా భావించి ఆ స్వరూపమే శ్యామల కాబట్టి శ్యామల యొక్క రూపాన్ని పూర్తిగా తన మనసులో నిలుపుకొని గురూపదిష్టమైనటువంటి పద్ధతుల్లో ఎప్పుడైతే శ్యామల మంత్రానుష్ఠానము శ్రీ విద్య ఉపాసకుడు చేస్తాడో చేయడము వల్ల శ్యామల ఉపాసన ఏం చేస్తుంది, ఇటు సంకల్పాన్ని ఇటు క్రియను రెండింటిని కూడా సరైనటువంటి మార్గంలో నడిపిస్తుంది. కాబట్టి ఆ నిర్ణయాత్మక స్వరూపంగా ఉన్నటువంటి శ్యామల స్వరూపం ఏదైతే ఉందో ఆ శ్యామలా స్వరూపాన్ని భావన చేసి గురూపదిష్టమైనటువంటి మంత్రం పద్ధతుల్లో ఎప్పుడైతే మంత్రానుష్ఠానము శ్రీ విద్య ఉపాసకుడు చేస్తాడో శ్యామల మంత్రానుష్ఠానము వల్ల చాలా వేగంగా మనస్సు, ఇంద్రియాలు, బుద్ధి ఈ మూడు కూడా ఏకకాలంలో వశమవుతాయి. ఎందుకు అనంటే శ్యామల మంత్రానికి ఉండే శక్తి ఎలాంటిది అనంటే ఒక్కసారి శ్యామల మంత్రాన్ని జపము చేయగానే వెంబడే ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి అన్నీ కూడా వేగంగా వశమవుతాయి. కాబట్టి ప్రతి ఒక్క శ్రీ విద్య ఉపాసకుడు కూడా ఈ విధంగా గురూపదిష్టమైనటువంటి పద్ధతుల్లో ఎప్పుడైతే శ్యామల మంత్రానుష్ఠానాన్ని చేస్తాడో శ్యామల మంత్రానుష్ఠానము వల్ల చాలా వేగంగా మనస్సు, బుద్ధి, ఇంద్రియాలు వశమవుతాయి. ఏ విధంగా అయితే మావటి ఏనుగుని అంకుశము చేత నిగ్రహించగలుగుతాడో అలాగే ప్రపంచమే సత్యము అనుకొని నిరంతరము ప్రపంచ ధర్మాలే సత్యం అనుకొని చరిస్తున్నటువంటి ఈ మనస్సుని నిగ్రహించడానికి శ్యామల మంత్రము అంతే వేగంగా మనకు వశపరుస్తుంది. శ్యామల మంత్రానుష్ఠానము ఒక అంకుశములాగా పనిచేస్తుంది మనసుపై. కాబట్టి ఎవరైతే శ్రీ విద్య పద్ధతుల్లో srividyasadhana చేస్తూ ఉన్నప్పుడు గురూపదిష్టమైనటువంటి పద్ధతుల్లో ఈ యొక్క శ్యామల మంత్రాన్ని జపము చేస్తారో అటువంటి శ్రీ విద్య ఉపాసకుడు చాలా వేగంగా ఇటు మనస్సుని, ఇటు బుద్ధిని, ఇటు ఇంద్రియాలను మూడింటిని కూడా వశము చేసుకొని శ్రీ విద్యలో పరిపూర్ణమైనటువంటి స్థితిని పొందుతాడు. అటువంటి స్థితిని ఈ విధమైనటువంటి ఉపాసన వల్ల ప్రతి ఒక్క శ్రీ విద్య ఉపాసకుడు పొందాలని కోరుకుంటూ ఓం తత్సత్ ఓం.